నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మా ఆయుష్మతి భవ.
సార్, క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఇలా ఉంది ఎలా ఉంది అన్న విషయాన్ని పక్కన పెట్టి చాలా పీస్ఫుల్ గా ఇయర్ వెళ్ళాలి అని అంటే, ఎందుకంటే ఇది నామం ఒకంత ఖచ్చితంగా భయపెడుతోంది. క్రోధాలని ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే మరి ఇంతకు ముందు వెళ్ళిన ఇయర్ శోభకృత్ నామ సంవత్సరం ఎంత శోభాయమానంగా వెళ్ళిందో ఒకటి చూసాము. డెఫినెట్ గా ఆ నామం పెట్టింది ధర్మం అంటే దాని వెనకాల ఎంతో నిగూఢార్థం ఉండాలి, లేకపోతే పెట్టదు కదా. ఎనీవేస్, ఈ క్రోధినామ సంవత్సరం అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి ప్రిడిక్షన్స్ తో సంబంధం లేకుండా ఏం చేసుకోవచ్చు అనేది స్మార్ట్ రెమెడీస్ రూపంలో మీరు చెప్తూ ఉన్నారు. ఆల్రెడీ మేషరాశి గురించి మాట్లాడుకున్నాం. మరి వృషభ రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా పీస్ఫుల్ గా వెళ్ళడం కోసం ఏం చేసుకోవాల్సి ఉంటుంది సార్?
తప్పకుండా అమ్మ. వృషభ రాశి వారు, వృషభ లగ్నం వారు, తర్వాత నామ నక్షత్రం ఎవరైతే ఉంటారో ఈ మూడు నక్షత్రాలు వృషభ రాశిలో ఉండే మూడు నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, కృత్తిక 3 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు, వీళ్ళంతా కూడా వృషభ రాశి కింద వస్తారు. అట్లాగే నామ నక్షత్రాన్ని కనుక చూసుకుంటే ఈ, ఉ, ఏ, ఓ, వా, లి, ఉ, వే, ఓ, ఇవి తెలుగులో చూసుకుంటే.
ఇంగ్లీష్ అయితే సార్?
ఇంగ్లీష్ అయితే ఈయుఓవి. ఈ అక్షరం అంటే ఈశ్వర్ అనుకోవచ్చు, ఈశ్వరి అనుకోవచ్చు ఏంటి.
ఈశ్వర్,
అట్లాగే you Uma, V Venkatesh, Vamsi, O Omkar, Om Prakash
Uma, Vamsi, Omkar, <laughs> right,
ఏంటి. వి అంటే వెంకటేష్ అనుకోవచ్చు, వెంకటేశ్వరరావు అనుకోవచ్చు, వెంకటేశ్వర్లు అనుకోవచ్చు.
ఎలాగో చెప్పుకున్నా.
వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరం అనారోగ్య సమస్యలు అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి, ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి, రెగ్యులర్గా చెకప్స్ చేయించుకుంటూ ఉండాలి. రెగ్యులర్గా మీకు ఏమన్నా ఆల్రెడీ ఇబ్బందులు ఉంటే రెగ్యులర్ చెకప్స్లో ఉండి ఫాలోఅప్ చేయాలి తప్ప ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయడానికి వీల్లేదు.
రైట్.
ముఖ్యంగా విద్యార్థులు బాగా కష్టపడి పనిచేసేవాళ్ళు, బాగా చదివి అంటే విదేశాలకి పై చదువుల కోసం విదేశాల కోసం వెళ్ళాలనుకునే విద్యార్థులు, తర్వాత సివిల్స్కి దానికి హయ్యర్ ఎడ్యుకేషన్లో ప్రిపేర్ అయ్యే విద్యార్థులు, అంతా బాగున్నట్టే ఉంటుంది, ఏదో అద్భుతం జరిగిపోతుంది అనిపిస్తుంది, అంతా బాగా ప్రిపేర్ అవుతుంటారు, అన్ని బాగా జరుగుతూ ఉంటాయి. సపోజ్ వీసాకి అప్లై చేశారు పై చదువులకి, బ్రహ్మాండం అయిపోయింది వచ్చేస్తుంది అనుకున్నది లాస్ట్ మినిట్లో కొంప ముంచేస్తుంది.
అయ్యే.
అంటే మాయలో పడితే ఇబ్బంది పడతారు. అలాంటి సందర్భాలు ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం జరిగే అవకాశం ఉంది. సో వీళ్ళంతా కూడా గణపతిని ఎక్కువగా ఆరాధించాలి. గణపతిని ఆరాధించటం ద్వారా, ముఖ్యంగా విద్యా గణపతి అంటాం, ఆ విద్యా గణపతిని ఆరాధించటం ద్వారా వీళ్ళకి సమస్యలన్నీ తొలగుతాయి, అడ్డంకులు తొలగుతాయి. ఏవైతే అబ్స్టకిల్స్ మీకు ఈ సంవత్సరం ఉన్న రాశి ఫలాల్లో మీ విద్యకి ఆటంకాలు ఏర్పడబోతున్నాయో అలాంటివన్నీ కూడా తొలగిపోయి గణపతి అనుగ్రహంతో ముందుకు వెళ్ళగలుగుతాం.
బ్యూటిఫుల్.
విద్యా గణపతి అంటే విద్యాప్రదాయ శ్రీ గణేశాయ నమః అన్న మంత్రంతో జపించుకోవాలి. ఆయనకి గరికతో పూజ చేసి కొబ్బరి నూనెతో దీపం పెట్టాలి. ఆయన
ఓ
విద్యను ప్రసాదిస్తాడు. కొబ్బరి నూనెతో దీపం, ప్యూర్ కొబ్బరి నూనె, పారాషూట్ కొనుక్కొచ్చి కాదు.
<laughs> రైట్. ఆడించుకుంటే హ్యాపీ కదా.
పారాషూట్ డాబరా కొనుక్కొచ్చి ఇది కొబ్బరి నూనెనండి అని అనకండి. అంటే ప్యూర్ కోకోనట్ ఆయిల్ అంటే ఎడిబుల్, మనం తింటామే తినేది.
<laughs> తినేది.
ఆ కొబ్బరి నూనెతో స్వామికి దీపారాధన పెట్టి బెల్లం నైవేదించి విద్యాప్రదాయ శ్రీ గణేశాయ నమః అనే మంత్రంతో ఆయన్ని స్మరించుకుంటే ఆటంకాలన్నీ తొలగి ముందుకు వెళ్తారు. అట్లాగే ముఖ్యంగా ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగాల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్. ఎట్లాంటి ఇబ్బందులు సార్?
అంటే వీళ్ళు <clears throat> ఎవరో మంచి ఆఫర్ ఇస్తామంటారు, ఈ ఉన్న ఉద్యోగాన్ని వదులుకొని వెళ్ళడానికి ప్రయత్నాలు చేసి అడుగు బయటకేస్తే ఉన్నది పోయింది, ఉంచుకుంది పోయింది అన్నట్టుగా ఇబ్బంది పడతారు.
వెళ్ళటం. అమ్మో ఉంచుకున్నది.
సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా గణపతి ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమం. వీళ్ళందరూ కూడా ఈ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో చేసే ఉద్యోగంలోనే మీరు సిన్సియర్గా పనిచేస్తారు. అంటే క్రోధినామ సంవత్సరంలో క్రోధం ఉంది కాబట్టి, ఈ సంవత్సర గోచార ఫలితాలు బాలేవు కాబట్టి, అందరికీ అనుకూలంగా లేవు, అంటే మిశ్రమ ఫలితంగా ఉంది కాబట్టి అని భయపడాల్సిన అవసరం లేదండి. మనం దైవాన్ని ఆలంబనగా చేసుకుని ధర్మంగా బతుకుతూ ఉంటే గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఏమేం చేయాలో చేస్తూ వెళ్తే తప్పకుండా ఆ కష్టాన్ని గట్టెక్కుతాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇప్పుడు మనం అనుభవించేది మన కర్మ ఫలితం, దాని ప్రకారం గోచారంలో ఉన్న గ్రహాలు మనకు ఆయా ఫలితాలను ఇస్తూ ఉంటాయి.
అంతే అంతే.
దాన్ని అనుభవించి తీరాల్సిందే. బట్ ఆ అనుభవించే ప్రాసెస్లో మనం దెబ్బతినకుండా, మనం డ్యామేజ్ అవ్వకుండా, దెబ్బతిన్నా కాస్త ఆయింట్మెంట్ రాసుకుని ముందుకు సాగడానికి మనం గ్రహాలని ప్రసన్నం చేసుకోవాలి, భగవంతుని ప్రసన్నం చేసుకోవాలి.
రైట్.
గ్రహాలని ప్రసన్నం చేసుకోవడానికి నవగ్రహ గ్రహాల యొక్క మంత్రాలు చదువుకోవచ్చు, నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవచ్చు. ఏ గ్రహానికి ఆ గ్రహం ఉన్న మంత్రాలు ఉంటాయి, వాటి శ్లోకాలు ఉంటాయి, అవి చదువుకోవచ్చు. ముఖ్యంగా విజయప్రదాయ శ్రీ గణేశాయ నమః అనే మంత్రంతో ఉద్యోగస్తులందరూ వినాయకుడిని పూజించి ఆయనకు ఉండ్రాలు నివేదించి, ముఖ్యంగా సంకష్టాల చతుర్థి రోజు వీళ్ళు ఉపవాసం ఉండి స్వామిని భక్తిగా అర్చించినట్టయితే ఉన్న ఉద్యోగాల్లో ఆటంకాలు రావు. లేదా మీరు భ్రమలో పడి ఇంకో ఉద్యోగానికి మారడానికి ప్రయత్నం చేసి మోసపోకుండా ఉంటారు, ఇబ్బంది పడకుండా ఉంటారు. ఈ రకంగా చేసుకోవాలి. విజయప్రదాయ శ్రీ గణేశాయ నమః, విజయప్రదాయ శ్రీ గణేశాయ నమః. ఉండ్రాలు నివేదించాలి. ఆవు నెయ్యితో దీపం పెట్టాలి.
కొబ్బరి నూనె
ఆవు నెయ్యితో, కొబ్బరి నూనె విద్యార్థులకి, విద్యార్థులకి విద్య, ఎవరైతే విద్యను ఆశిస్తున్నారో ఎవరైతే హయ్యర్ స్టడీస్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, ఎవరైతే పాస్పోర్ట్ వీసాల కోసం ప్రయత్నించి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే ఐపీఎస్లకి వీటికి ప్రిపేర్ అవుతున్నారో, గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మాత్రమే కొబ్బరి నూనెతో ఆవు నెయ్యి.
విద్యార్థులకు మాత్రమే, వాళ్ళకి మాత్రమే, వాళ్ళకి మాత్రమే కొబ్బరి నూనె, అదర్వైజ్ ఆవు నెయ్యి.
ఈ ఉద్యోగస్తులందరూ కూడా ఆవు నెయ్యితో దీపం పెట్టి ఉండ్రాలు నివేదించాలి. సంకష్టాల చతుర్థి రోజు ఉపవాసం ఉండి ఇబ్బందులు, దానివల్ల మీకు గోచారంలో ఏర్పడే గ్రహస్థితి వల్ల ఏర్పడే ఇబ్బందులన్నీ కూడా తొలగి మీరు ముందుకు వెళ్ళగలరు.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so very much. నమస్తే.
ఆయుష్మతి భవ.